పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా నారాయణపేట జిల్లా కోటకొండ గ్రామంలో మహబూబ్నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణకు మద్దతుగా బీజేపీ నాయకులు ప్రచారం నిర్వహించారు. ప్రధాని మోడీ ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ వారు ప్రచారం నిర్వహించారు. నరేంద్ర మోడీ హయాంలో దేశం అభివృద్ధిలో దూసుకుపోతుందన్నారు. మరోసారి మోడీ ప్రభుత్వం రావాలంటే డీకే అరుణను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు కంచె శ్రీనివాసులు, జిల్లా నాయకులు గొల్ల చెన్నప్ప యాదవ్, రామకృష్ణ, కొంగరి రాములు, చాక బాలస్వామి, వేపూరి నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈసారి నరేంద్ర మోడీ వస్తాడు, పక్కా గెలిచేది ఖాయం. డీకే అరుణమ్మ వస్తుంది అంటున్నా నేను, పక్కా గెలుస్తుంది వస్తుంది. ఎందుకంటే నేను దినం టీవీ చూస్తున్నా కదా, వాళ్ళ నుంచి ఇప్పుడు కాదు, ఎవరి నుంచి కూడా కాదు.
ఇప్పుడైనా మేల్కొని మన యొక్క బీజేపీని సహకరించి ఓట్లు వేసి మంచిగా అధిక మెజారిటీతోన 400 పైన సీట్లు సాధించాలని నాకైతే ఫుల్ ఉన్నది. ఇది బీజేపీ రావాలి గ్యారెంటీగా. ఇంకా మనకు హిందువులకు జ్ఞానోదయం కలిగలేదు, చాలా ఇది ఉండరు కమ్యూనిస్ట్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ చాలా దొంగలు, దేశ ద్రోహులు.
కరెక్ట్ కరెక్ట్. హిందూ చైతన్యవంతం కావాలి మీరు చెప్పినట్టు అట్లా.
లేదు, రావాలి, గ్యారెంటీ రావాలి. ఎన్ని నాళ్ళు మనం ఇది చేస్తున్నాం? మన హిందూ మన వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.